నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. అక్కన్నపేట మండలంలో ప్రస్తుతం కొనసాగుతున్న రేగొండ, గోవర్ధనగిరి, గౌరవెల్లి, చౌటపల్లి, జనగామ గ్రామాలను హుస్నాబాద్ మండలంలో విలీనం అయ్యే విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాలని కోరుతూ శనివారం రోజున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ ఆర్డీఓ రామ్మూర్తికి వినతి పత్రం అందజేశారు. అధికార పార్టీ నాయకులు అడ్డుకోవడంతోనే 6 గ్రామాల విలీన ప్రక్రియ ముందుకు పోవడం లేదని ఆరోపించారు. రేగొండ, గోవర్ధనగిరి, గౌరవెల్లి, జనగాం, చౌటపల్లి గ్రామాలను హుస్నాబాద్ మండలంలో విలీనం చేయాలని, విలీన ప్రక్రియ అడ్డుకుంటే ప్రజల పక్షాన పోరాటం చేస్తామని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఐలేని మల్లికార్జున్ రెడ్డి అన్నారు. అక్కన్నపేట మండలంలో ప్రస్తుతం కొనసాగుతున్న రేగొండ, గోవర్ధనగిరి, గౌరవెల్లి, చౌటపల్లి, జనగామ గ్రామాలను హుస్నాబాద్ మండలంలో విలీనం చేసి ప్రజల ఇబ్బందులను తొలగించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామని అన్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొత్త మండలాల ఏర్పాటులో భాగంగా ఉమ్మడి హుస్నాబాద్ మండలంలో ఉన్న అక్కన్నపేటను నూతన మండలంగా ఏర్పాటు చేసిందని అన్నారు. అక్కన్నపేట మండలం ఏర్పాటు చేసినప్పుడు కొంతమంది నాయకులు స్వార్థంతో అధికారులను ఒత్తిడి చేసి హుస్నాబాద్ మండలానికి దాదాపు 10 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న గ్రామాలను నూతనంగా ఏర్పాటు చేసి అక్కన్నపేట మండలంలో కలిపారని అన్నారు. హుస్నాబాద్ మండలానికి ఆ గ్రామాలు 10 కిలోమీటర్ల దూరంలో గ్రామాలను దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న అక్కన్నపేట మండలంలో కలపడం వలన ప్రజలు ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లాలంటే ఇబ్బందులు పడుతున్నారని, కావున స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ పట్టించుకొని అక్కన్నపేట మండలానికి దూరంలో ఉన్న గ్రామాలను హుస్నాబాద్ మండలంలో విలీనం చేయాలని కోరుతూ హుస్నాబాద్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఉడతల సతీష్ కుమార్ అధికారులకు ప్రతిపాదనలు పంపారని, కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత హుస్నాబాద్ ప్రాంత అధికార పార్టీ నాయకులు కొంతమంది విలీన ప్రక్రియను అడ్డుకున్నట్లు కనబడుతుందని, కనీసం ఇప్పటికైనా దూరంలో ఉన్న గ్రామాలను విలీన ప్రక్రియను అడ్డుకోవద్దని కోరుతున్నట్లు తెలిపారు. ప్రజల ఇబ్బందులను పట్టించుకోకపోతే ప్రజల పక్షాన పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాకాల శ్యామ్ సుందర్ గౌడ్, మాజీ ఎంపీటీసీ మేదిని వెంకటస్వామి, మేకల వికాస్ యాదవ్, వెంకన్న, సిహెచ్ మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
మండలంలో ఉన్న గోవర్ధనగిరి, రేగొండ, గౌరవెల్లి, చౌటపల్లి, జనగామ గ్రామాలను హుస్నాబాద్ మండలంలో కలపాలని కోరుతూ BRS పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున హుస్నాబాద్ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ప్రభుత్వానికి అనేక సార్లు కూడా వినతి చేయడం జరిగింది. ఆ 6 గ్రామాలు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వారి సమస్యల మీద ప్రభుత్వ కార్యాలయాల దగ్గరకు, అధికారుల దగ్గరకు పోవాలంటే చాలా కష్టంగా మారింది. అక్కన్నపేట మండలం ఆ గ్రామాలకు బాగా దూరమయ్యే పరిస్థితి ఉన్నది. గోవర్ధనగిరి, రేగొండ, అక్కన్నపేట మండలాలు ఉంటే దాదాపు 15-17 కిలోమీటర్ల పైన పోవాల్సి వస్తుంది. హుస్నాబాద్కు 6-7 కిలోమీటర్ల దగ్గర ఉండే పరిస్థితి ఉన్నది. అలా జనగామ కానీ, చౌటపల్లి కానీ, గౌరవెల్లి కానీ, గౌరవెల్లి 6-7 కిలోమీటర్లు కూడా ఉండే పరిస్థితి లేదు. ఇలా ఈ గ్రామాలు అప్పుడు అధికారులు కొంత తప్పిదం వల్ల నూతనంగా ఏర్పడ్డ అక్కన్నపేట మండలంలో కలపడం జరిగింది. తదుపరి కూడా అప్పుడున్న శాసనసభ్యులు ఉడతల సతీష్ కుమార్ గారు ఆ గ్రామాలను హుస్నాబాద్ దగ్గరలో మండలంలో ఉన్న గ్రామాల దగ్గర మండలం ఉన్న హుస్నాబాద్ మండలంలో కలపాలని చెప్పేసి ప్రతిపాదనలు పంపించినారు. ఆ ప్రతిపాదనలు అప్పుడు దాన్ని వెంటనే విలీనం చేస్తామని చెప్పి ఉత్తర్వులు జారినట్టు కూడా తెలిసినది. కానీ మళ్ళా తదుపరి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత కూడా స్థానిక మంత్రి, ఎమ్మెల్యే, స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా 6 గ్రామాలు కలుపుతామని చేసి ప్రతిపాదన కనబడ్డట్టు చెప్పినట్టు తెలిసినది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 6 గ్రామాలు ఇంకా దాని ఆ ఫైలే కదలలేదు. మీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఏదైతే దూరంగా మండలానికి దూరం ఉన్న గ్రామాలను వెంటనే విలీనం చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఆ ప్రజా సమస్యలు వాళ్ళకు పోవాలంటే ఇబ్బందిగా మారినాయి. అదేవిధంగా 6 గ్రామాలను కనుక కలపకపోతే BRS పార్టీ పక్షాన భవిష్యత్తులో తప్పకుండా ప్రజల పక్షాన ఉద్యమిస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలుపుతున్నాం.